ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అనుబంధ సంస్థ ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం ప్రమాణ స్వీకార అభినందన సభ ఈ నెల 4వ తేదీన ఏలూరు సిఆర్ రెడ్డి కళాశాల ఆడిటోరియంలో నిర్వహిస్తున్నట్లు ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం నూతనంగా ఎన్నుకోబడిన అధ్యక్షులు దివ్వెల జయప్రకాష్ తెలిపారు. నేడు ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షులు అంబికారాజా నివాసం వద్ద ఆహ్వాన పత్రికను ఆయన చేతుల మీదుగా విడుదల చేశారు. ఈ సందర్భంగా జయప్రకాష్ వర్కింగ్ ప్రెసిడెంట్ మద్దుల రవికుమార్, మహిళా విభాగం అధ్యక్షురాలు కురళ్ల రమాదేవి మీడియాతో మాట్లాడుతూ, ఈ ఆదివారం ఉదయం 10 గంటలకు జరిగే ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ అధ్యక్షులు టీజీ వెంకటేష్, అధ్యక్షులు చిన్ని రామసత్యనారాయణ, మాజీ అధ్యక్షులు జయంతి వెంకటేశ్వర్లు, నాయకులు అంబికా కృష్ణ పాల్గొంటారని పేర్కొన్నారు. ఆర్యవైశ్యులు అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరారు. ఈ సమావేశంలో సంఘం గౌరవ అధ్యక్షులు గాదంశెట్టి శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి వేమ సురేష్, కోశాధికారి బచ్చు విష్ణు తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి. నా పేరు కూరాళ్ల రమాదేవి. నేను ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య మహిళా మండలికి మూడోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. ముందుగా నాకు ఈ అర్బన్ జిల్లా ప్రెసిడెంట్గా ఇచ్చినందుకు అందరికీ కూడా ఇక్కడ ఉన్న జయబాబు గారికి, గాదంశెట్టి శ్రీను గారికి, రవి గారికి, విష్ణు గారికి, మా పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సిఆర్ రెడ్డి ఆడిటోరియంలో ఆదివారం నాడు ప్రమాణ స్వీకారం జరుగుతుంది కాబట్టి అందరికీ కూడా ఇదే నా ఆహ్వానం కింద చెప్తున్నాను. అందరూ కూడా తప్ప
ఎన్నికలు జరిగింది.
మమ్మల్ని నియమించారండి. మనం చేసే కార్యక్రమాలు బట్టే మనల్ని మూడోసారి నియమించారంటే మేము చేసే సర్వీస్ని బట్టి మమ్మల్ని అందరూ కూడా మెచ్చి మమ్మల్ని మళ్ళా ఏకగ్రీవంగా అందరూ ఎన్నుకున్నారండి.
జయవాసవి. నా పేరు మద్దుల రవికుమార్, ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ వర్కింగ్ ప్రెసిడెంట్గా కొత్తగా నియమితులైనాను. ఆర్యవైశ్య మహాసభ ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అనుబంధ సంస్థగా ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ యొక్క అధ్యక్షుల వారి యొక్క ఆదేశానుసారము ఏలూరులో ఎన్నికలు ఏర్పాటు చేయడము, అందులో భాగంగా ఒక ఏకగ్రీవంగా దివ్వెల జయబాబు గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ అధ్యక్షుడైనటువంటి దివ్వెల జయబాబు గారు ఆయన యొక్క నూతన కార్యవర్గాన్ని నియమించడం జరిగింది. ఇందులో భాగంగా ఆర్యవైశ్య మహిళా విభాగానికి కుర్రల రమాదేవి గారిని అధ్యక్షతగా నియమించడం జరిగింది. అలాగే వాసవి సేవాదళకి చలువాది రవికృష్ణ గారిని అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఒబిలిశెట్టి శ్రవణ్ కుమార్ గారిని యువజన సంఘానికి అధ్యక్షుడిగా కూడా నియమించడం జరిగింది. వీరందరూ ప్రమాణ స్వీకార మహోత్సవాలు రేపు 4వ తారీఖున ఆదివారం నాడు సార్ సిఆర్ రెడ్డి కళాశాల ఆడిటోరియం నందు ఉదయం 10 గంటలకు అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా మన ఏలూరు మా ఆర్యవైశ్య పెద్దలైనటువంటి శ్రీ అంబికా కృష్ణ గారి ఆధ్వర్యంలోను మరియు మా ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్యులందరికీ కూడా కుల పెద్ద అయినటువంటి టీజీ వెంకటేష్ గారు కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. వీరందరూ అదే కాక ఈ రాష్ట్రంలోని ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ యొక్క మాజీ అధ్యక్షులందరూ కూడా ఈ కార్యక్రమంలో కూడా పాల్గొంటున్నారు. వీళ్ళందరూ కూడా ఈ రోజు రేపు 4వ తారీఖు జరిగే కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇందులో ఈ కార్యక్రమంలో భాగంగానే పశ్చిమ గోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘం కూడా ఇక్కడే సంయుక్తంగా వారు కూడా వారి యొక్క కార్యవర్గాన్ని ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా ఇక్కడే ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఆయుష్ హాస్పిటల్ వారి చేత మెగా మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వేగా జ్యువెలరీస్ విజయవాడ వారి చేత కూడా mega gold and silver kitty కూడా ఏర్పాటు చేయబడింది. 2 లక్షల రూపాయలు విలువ చేసేటటువంటి ఈ గిఫ్ట్స్ వారు వేగా వారు వారి గిఫ్ట్స్ స్పాన్సర్ చేయడం జరిగింది. వారు కూడా ఆ రోజున అందరికీ మహిళలందరికీ కూడా ఈ మెగా హౌస్ కూడా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కొన్ని సర్వీస్ ప్రోగ్రామ్స్ కూడా ఆ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. దీని భాగంగా ఏంటంటే నగరంలోని ఆర్యవైశ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలని, మన ఆర్యవైశ్యుల ఐక్యతని చాటి చెప్పే విధంగా మన పెద్దలందరికీ కూడా మనందరం కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రకాష్, అది అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ ప్రెసిడెంట్, కొత్తగా ఎన్నికైన ప్రెసిడెంట్.
రేపు ప్రమాణ స్వీకారం చేసింది మీరే కదా?
అవును.
అది మాట చెప్పండి.
ఎవరు?
రేపు ప్రమాణ స్వీకారం
ఆదివారం ప్రమాణ స్వీకారానికి.
రేపు 4వ తారీఖు ఆదివారం ప్రమాణ స్వీకారం చేస్తాము. సిఆర్ రెడ్డి కాలేజీ ఆడిటోరియంలో అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్గా నేను ప్రమాణ స్వీకారం చేస్తాను.
మేడం గారు.